Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ కర్రీని జిగురు లేకుండా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అనేది తీసుకుందాము. దీంట్లో 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుందండి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుందాము. ఈ బెండకాయల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అనేది చేసుకోవాలండి, అప్పుడే మంచిగా వేగుతాయి. ఒకవేళ మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మొత్తం స్మాష్ అయిపోతాయి. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అనేది చేసుకోవాలి. బెండకాయలు ఫ్రై అయ్యే లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 3 నుంచి 4 టమాటాలను తీసుకొని టమాటా ప్యూరీ అనేది చేసుకుందాం. ఇప్పుడు బెండకాయల్ని కింది నుంచి కలుపుకుంటూ ఫ్రై అనేది చేసుకోవాలండి. లేదంటే ఎలా అంటే అలా కలిపామనుకోండి మొత్తం స్మాష్ అయిపోతాయి. అందుకే జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, బెండకాయలు జిగురు లేకుండా ఎలా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో మరో స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీరా వేసుకొని అది వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగడానికి ఒక స్పూన్ పసుపును యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న టమాటో ప్యూరీని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే టమాటాని సన్నగా కట్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. ఈ టమాటా ప్యూరీని 2 నిమిషాలు బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇలా టమాటా ప్యూరీ అనేది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మసాలాలు అనేది వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. లేదా మీరైతే ఎంతైతే స్పైసీని తింటారో దాన్ని బట్టి మీరు కారం అనేది వేసుకోవాలండి. వేసుకొని అన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ అయ్యేలా కలుపుకుంటూ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయలను కూడా వేసి టమాటా ప్యూరీ, మసాలాలు అన్నీ బెండకాయకి పట్టేలా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కర్రీ అంత దగ్గర అయ్యేంత వరకు మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ అనేది బాగా కుక్ అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అయిపోయిందండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ కర్రీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.